నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
శ్రావణ్ షిప్పింగ్ కంపెనీలో కెమికల్ పౌడర్ లీక్ కావడంతో పనిచేస్తున్న కార్మికులు తీవ్రంగా అస్వస్థతకు గురయ్యారు. తోటి కార్మికులు వెంటనే వీరిని కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఐదుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు కార్మికులు తెలిపారు. విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే గణబాబు, ఇతర అధికారులు ఆసుపత్రిలో కార్మికులను పరామర్శించారు. ఇదిలా ఉండగా వారం రోజుల క్రితం ఇదే సంస్థలో ప్రమాదం జరిగి ఓ కార్మికుడు మృతి చెందాడు. యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయని, భద్రత విషయంలో నిర్లక్ష్యంగా ఉంటున్నారని కార్మికులు ఆరోపిస్తున్నారు.
ఇన్సిడెంట్ అయింది చిన్నది.
ఇది
అంటే దగ్గ అంటే మనం దగ్గరలో ఉంటాం కదా సార్, అందరూ దూరంలో ఉంటారు, మేము
ఇమీడియట్గా తీసుకొచ్చి అడ్మిట్ చేశారు సార్ నియరెస్ట్.
అసలు ఆ సిచ్యువేషన్ చెప్పండి కొంచెం క్లియర్గా.
దగ్గరలో ఉంటాం.
వన్లో జరిగింది, టూ నుంచి వచ్చాను చెప్పు. టూ.
ఇది ఇన్సిడెంట్ అనేది మన ములగల్లో జరిగింది సార్. నేను ఉండేది టూలో గంగవరంలో ఉంటాను సార్.
ఇది
గంగవరం నాకు జరగగానే నాకు ఎయిట్ ఓ క్లాక్ ఫోన్ వచ్చింది సార్.
జరగగానే వాళ్ళు ఇమీడియట్గా
అంటే ఇక్కడ నియరెస్ట్ హాస్పిటల్ అంటే మా ఇల్లు ఇక్కడే సార్. దగ్గరికి ఫోన్ చేస్తే ఒక చూడమ్మా ఏంటైందని చెప్తే నేను చూసాను సార్. అది ఇన్సిడెంట్.
ఇన్సిడెంట్ ఏంటి సార్?
ఇన్సిడెంట్ అంటే నాకు తెలీదు. వచ్చిన తర్వాత సూపర్వైజర్ ఉన్నారు సార్ ఇక్కడ.
మీ
ఆ సూపర్వైజర్ వచ్చేసి వెళ్ళిపోయారు వాళ్ళు.
అంటే మీరు ఇందాక కెమికల్ తాలూకు లిస్ట్ చూపించారు కదా మీ ఫోన్లోని, ఆ కెమికల్ అన్న కెమికల్ అన్న ఆ
ఎస్లా అవును, కెమికల్ ఎస్లా సూపర్వైజర్ చూపించారు సార్. అది
ఆ కెమికల్ ఏంటంటారు సార్?
కెమ్
ఎస్తలేడు సార్.
అది ఈ లీక్ అవ్వకూడదా
దాని వాసన పీలిస్తే మనుషులకి ఏమైనా అవుతుందా?
ఆహా యాక్చువల్ ఏంటంటే మేము ఆపరేషన్ ఏంటంటే అదంత హజార్డసే కదా కాదు.
ఉమ్,
కాకపోతే ఏంటంటే వీళ్ళు అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే ఆ కంటైనర్ మామూలుగా అక్కడ సరౌండింగ్లో నించున్నారు.
ఉమ్.
నించోగానే వాళ్ళకి ఏంటంటే కొద్దిగా పీల్చినట్టుగా అనిపించింది.
అంటే కెమికల్ అంటున్నారు కదా, అది మనుషులతో చేయించవచ్చా?
ఆహా అది కాదు సార్, మనుషులతో మామూలుగా అన్ని హ్యాండ్లింగ్ చేశారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు అంత అయిపోయిన తర్వాత అక్కడ నించున్నారు అంతే. నించోగా అంతసేపు వెళ్ళ బయటికి వెళ్ళలేదు.
ఏదైనా పగిలిందా? పగిలిందా ఏదైనా?
ఆహా అసలు పౌడర్ ఇది మామూలుగా అండి,
మీరు అక్కడ లేరు
సార్
బస్తాలండి.
అంటున్నారు కదా, అంటే మనోడు చెప్పింది ఆ యూనిట్
సింగిల్ క్వశ్చన్
నేను అడిగామండి
కాదు అన్న.
నుంచున్నంత మాత్రాన అంతమందికి ప్రెజర్ అవుతుందని నా ఉద్దేశం.
బస్తాలండి.
సార్? అక్కడ అసలు లీడ్ చేయొచ్చు అది మనం
ఉమ్.
ఏదండి
మనకు లీడింగ్ పర్మిషన్ ఉంది చేయొచ్చు అని.
ఏది?
ఏదైతే కెమికల్ ఉందో ఆ బస్తాలు అది సమ్ బస్తా
బస్తాలు సార్, ఇది మామూలు కెమికల్ బస్తాలే
ఏ అది బ్యాగ్ అనుకోండి
మనం లీడ్ చేస్తాం గొడవ ఒకసారి అదే అడగండి, అదే అడగండి సార్.
అంటే అంటే బ్రదర్ నీకు తెలిసింది, నేను అదే అడుగుతున్నాను.
మన స్పాట్లో మనం
సార్. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, సార్ సార్ ఒక నిమిషం.
చేసేటప్పుడు అంతమందికి ఎఫెక్ట్ అయ్యేలా ఉంది అంటే దానికి సంబంధించిన సేఫ్టీ ప్రికాషన్స్ అనేది మీ దగ్గర ఉన్నాయా లేవా?
ఉన్నాయి సార్, మాస్కులు అన్నీ వేసుకున్నారు.
ఉన్నప్పుడు ఎంతమందికి ఎందుకు ఎఫెక్ట్ అయ్యింది?
ఏది
ఇంతమందికి ఎందుకు ఎఫెక్ట్ అయ్యింది?
వాళ్ళు వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఏం చేశారంటే కంటైనర్ దగ్గర మాస్కులను తీసేసి అక్కడ సరౌండింగ్లో నించున్నారు వెళ్ళిపోయేటప్పుడు వర్షం పడుతుందని.
సార్ సార్ ఇది
అంటే యూజ్ చేయకుండానే వాళ్ళు మట్టుకు వాళ్ళకే వచ్చి ఆ పొజిషన్ అనేది మరి మీరు అన్నదానికే నేను సమాధానం చెప్తున్నా.
ఇంకా అలాగంటే ఇంకేం చెప్తాం సార్. మరి సార్ అది తీసేసి వర్షం పడుతుందని అక్కడ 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 ఆగారు సార్.
అంటే వర్షం పడుతున్నందుకు అది వచ్చిందంటారా వాళ్ళ పర్సన్ మీదకి?
ఆగి వెంటనే ఏంటంటే ఒక కాన్షియస్నెస్ ఆగి ఇమీడియట్గా మనం తీసుకెళ్ళాం.
సార్ ఇది ఇంపోర్టెడా ఎక్స్పోర్టెడా?
అదైతే వాస్తవం కాదు.
ఏ బాబా అన్నీ ఎందుకు అసలు చెయ్యొచ్చా?
అదైతే మీరు అన్నదైతే
పర్మిషన్ ఉందా?
ఆ డీటెయిల్స్ అన్ని పై వాళ్ళు
వాస్తవం కాదు.
అంటే బయట నుంచి
తెలుస్తుంది
అది
వచ్చిందా?
ఆ డీటెయిల్స్ పై వాళ్ళు తెలుస్తారు మనకి.
ఏదైనా అంటే కాదు సార్, మీరు అన్నదే నేను చెప్తున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి.
ఓకే ఆపు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం.
పాల్గొని మాట్లాడుతూ.
అంతవరకు సెలవు.